ఒకప్పటితో పోలిస్తే ఇటీవల రకరకాల పండ్లు అందుబాటులోకి రావడంతో బత్తాయి వాడకం కాస్త తగ్గిందనే చెప్పాలి. కానీ స్థానికంగా పండే బత్తాయిలో పోషకాలే కాదు, ఔషధ గుణాలు ఎక్కువే అంటున్నారు ఆధునిక వైద్య నిపుణులు. ముఖ్యంగా జీర్ణ సమస్యల నివారణకి ఇది ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే బత్తాయిలోని ఆమ్లాలు శరీరంలో పేరుకున్న టాక్సిన్లను బయటకు పంపేందుకు దోహదపడతాయి. మలబద్ధకంతో బాధపడే వారికి బత్తాయి రసంలో చిటికెడు ఉప్పు వేసి ఇస్తే ఫలితముంటుంది. అలాగే ఇందులోని పొటాషియం మూత్రపిండాలు, మూత్రాశయంలో వచ్చే ఇన్ఫెక్షన్లు తగ్గడానికి దోహదపడుతుంది. తరచూ ఫ్లూ వైరస్లతో బాధపడే వాళ్లకి ఈ రసం బాగా పనిచేస్తుంది. వీటిలో సమృద్ధిగా ఉండే ఫ్లేవనాయిడ్లు అల్సర్లని నివారిస్తాయి. డయేరియా వల్ల కలిగే అలసటకి, నీరసానికి బత్తాయి రసం అద్భుతమైన మందుగా పనిచేస్తుంది. గర్భిణుల్లో శిశువు పెరుగుదలకు బత్తాయి రసంలో పోషకాలన్నీ దోహదపడతాయి. ఇది రక్తవృద్ధికి, వీర్యవృద్ధికి కూడా తోడ్పడుతుంది. నరాల మీద ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే బత్తాయి రసంలో అల్లం, జీలకర్ర పొడి వేసుకుని తాగితే ఆస్తమా కారణంగా దగ్గుతో బాధపడే వాళ్లకి ఉపశమనంగా ఉంటుంది. ఇందులోని విటమిన్లు జుట్టు పెరుగుదలకు, చర్మ సౌందర్యానికి దోహదపడతాయి.